ముఖ్యంగా ఆ రోజు ఉద్యమానికి కారకుడు చంద్రబాబు నాయుడు గారండి. వారు ఇచ్చిన హామీని అమలు చేయమంటే విపరీతమైన కోపం రావటం వల్ల రోడ్డు ఎక్కే పరిస్థితి వారే కలగజేశారండి. ఆ రోజు కలగజేసినప్పుడు పిఠాపురం నిలబడిపోయే సినిమా ప్రముఖ నటులు పవన్ కళ్యాణ్ గారు 5 సంవత్సరాల పక్క నుండి ఈ ఉద్యమకారులను కొడుతుంటేను కేసులు పెడుతుంటే ఎవ్వరు ఇప్పుడు మాట్లాడలేదండి ఆయన. ఈరోజు ఇక 1,00,000 ఓట్ల మెజార్టీతో వచ్చేస్తారు, ఓటర్స్ అందరూ డబ్బులు కమ్ముడైపోతారు అనే భావం వ్యక్తం చేశారండి. అంటే మనం అందరం డబ్బులు కమ్ముడైపోయే మనుషులుగా వారు మాట్లాడడం చాలా బాధగా ఉందండి. అయ్యా, పేదవాడు అమ్ముడైపోయాడన్నా కూడా పడ్డండి. అట్లాంటిది అందరినీ నీచ అతి నీచంగా అయ్యా అవమానిస్తూ 1,00,000 ఓట్లతో మెజార్టీతో గెలుస్తాను, మనిషికి 1,00,000 చొప్పున ఇచ్చేస్తారు వాళ్ళు అని అమ్ముడైపోతారని అయ్యా మాట్లాడడం అన్నది గమనించమని కోరుకుంటున్నానండి. ఉద్యమాన్ని అణచేయడానికి పక్క నుండి వారు చేసిన ఉపకారం అంతా ఎంత కాదండి వారికి. అయ్యా, వారు కూడా రమ్మని పార్టీలోకి ఆహ్వానించిన వస్తారని చెప్పి కబురు చేశారండి. పార్టీని బలోపేతం చేయడం కోసం కూడా నేను కష్టపడతాను, ఎటువంటి ఫలితం ఆశించిన సేవ మీ చేత చేయిస్తాను. మీరు 70-80 సీట్లు పుచ్చుకొని హాఫ్ షేర్ ముఖ్యమంత్రి అడగండి, 3 సంవత్సరాలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి వదిలేయండి అనే ఆలోచన వారికి కవర్ చేశానండి. ఎక్కడ వారి నుంచి స్పందన లేదండి. ఏదో మధ్యలో జనవరి 20న వస్తాను, అయోధ్యలో వచ్చినా వస్తానని చెప్పేసి కాలయాపన ఎనమ్మొక నీటిలో నానబెడితే ఎలా ఉంటుందో అలా కాలయాపన చేశారండి. అయ్యా, వారికి సేవ చేద్దాం అనుకున్నాను. నన్ను అవమానించిన చంద్రబాబు నాయుడు గారితో ఆయన కలిసి నడిచినా కూడా దిగమింగుకొని ప్రయాణం చేద్దాం అనుకున్నానండి. కానీ వారు రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు మిథున్ రెడ్డి గారిని, కన్నబాబు గారిని, చంద్రశేఖర్ రెడ్డి గారిని, గీత గారిని అందరం పంపించి పిలిపించారండి, ఆహ్వానించారు. వారికి మీ అందరితోటి వారి విజయానికి అయ్యా సహకరించాలని నేను కూడా మనస్ఫూర్తిగా నిర్ణయం చేసుకున్నానండి. మీరు కూడా చిన్న చిన్న ఉంటాయి, ప్రతి గ్రామంలో ఉంటాయి, ప్రతి మండలంలో ఉంటాయండి. అవి కొంచెం దిగమింగుకోవాలా అయ్యా. కుటుంబాల్లో ఉంటుంటాయి పేచీలు. ముగ్గురు నలుగురు పిల్లలు ఉంటే అందరికీ సమన్యాయం జరగదండి. ఆ తల్లి కూడా సమంగా చేయలేదు అయ్యా. అలాంటి పరిస్థితుల్లో చిన్న చిన్న లోపాలు కొంచెం సరిదిద్దుకుని పెద్ద మనసుతో గీత గారిని, సునీల్ గారిని గెలిపించి మన జగన్మోహన్ రెడ్డి గారిని రెండో దఫా ముఖ్యమంత్రిగా చేయడానికి మీ అందరూ చేయూత ఇవ్వాలని కోరుకుంటున్నాను. తొందరలో వస్తానండి వీరితో పాటు చేద్దామండి.
అందరూ కూడా పర్యటన చేయాలని టీవీలో కోరాలండి.
ముందు అన్ని నియోజకవర్గాలు పెట్టుకున్నాను.
మా 5 గ్రామాలు ఒక
చెప్పి దివాణం వెస్ట్ గోదావరి నుంచి కూడా రోజు రోజు 2 నియోజకవర్గాలు వస్తున్నారండి. వాళ్ళు 56 మంది, వారితో కూడా నేను కాలేజ్ మాట్లాడతానండి. అలాగే మన మండలాల్లో కొంచెం చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉన్నాయి, వారితో కూడా మాట్లాడి సాధ్యమైనంతవరకు సరిదిద్దడం కోసం నా వంతు నేను కృషి చేస్తానండి.
టీవీలో చూస్తున్నాం కదండి, ఏముందండి.
అంటే పూర్వం నుంచి పరిచయం ఉంది కదండి, 99 నుంచి ఎంపీ పెట్టిన దగ్గర నుంచి పరిచయాలు ఉన్నాయి పిఠాపురం నియోజకవర్గంలో. ఏమండి, అంచేత ముందు అందరినీ ఒకసారి గ్రౌండ్ వర్క్ చేసుకోవడం కోసం పరిచయం వస్తున్న తర్వాత కవబెట్టుకుంటారండి. ముందు పార్టీకి ముందు నుంచి ఉపయోగపడ్డ వారిని కవబెట్టుకుని చెప్పి తర్వాత మిగతా వారిని కూడా కవర్ చేస్తానండి. ఏది ఎలా ఉన్నా చిన్న చిన్న లోపాలు ఉన్నా కొంచెం దయచేసి మనసు పెట్టుకోకుండా వారిని ముఖ్యమంత్రి చేసి పేదల పెన్నిదిగా ఇంకా కలకాలం ఓ 30 సంవత్సరాలు పైబడి వారు ముఖ్యమంత్రి చేసేలాగా మీరు దీవించాలా. ఈరోజు పేదవాడు అన్నం తింటున్నారంటే వారి దయ అయ్యా. ఏదో 10 మందికి రాకపోతే రాకపోవచ్చండి, ఏదో లోపాలతో ఉంటుంటాయి అయ్యా. ఆ లోపాలు మాత్రం ఇవ్వలేదు ఇవ్వలేదు అని చెప్పి భూతత్వంలో చూపిస్తుంటారు కొన్ని పత్రికలు అండి, కొన్ని టీవీలు చూపిస్తుంటాయి. అందరికీ ఒకసారి ఇవ్వలేరు సార్. ఇప్పుడు ఎలా స్థలం పూర్వం నేను 78 ఎమ్మెల్యే ఉన్నాను, ఒక తప్ప 20 ఇళ్ళు ఇచ్చేవాళ్ళు, 50 ఇళ్ళు ఇచ్చేవాళ్ళు, 100 ఇళ్ళు ఇచ్చేవాళ్ళు, ఇలా చాలా మంది ఒక 100 మందికి ఇచ్చేవాళ్ళు. ఊరందరికీ ఒకసారి ఇవ్వాలంటే ఎవరికి సాధ్యపడదు సార్. పెన్షన్ అన్న అంతే అండి, 100 మంది ఉంటారు పెన్షన్ కావాలనండి, 100 మందికి ఒకసారి ఇవ్వలేము సార్. కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి సార్ ప్రభుత్వాన్ని కానీ. అభివృద్ధి అంటారా, పేదవారికి ముందు అన్నం పెట్టడం కోసం వారు చేసిన కృషి మనం మెచ్చుకోవాలా. తర్వాత ఈ సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా ఈసారి దృష్టి పెట్టి అయ్యా మన ప్రాంతాల్లో సస్యశ్యామలం చేయడానికి వారు మనకు ఉపయోగపడతారండి. మీరు ఉపయోగించుకోమని కోరుకుంటున్నాను.